Hi friends, welcome to my channel. నేను మీ Beeda Lakshmananda. ఈరోజు వచ్చేసరికి మరొక పథకం గురించి తెలుసుకుందాం, తల్లికి వందనం. ఏదైతే గత ప్రభుత్వంలో అమ్మఒడి ఉందో దాన్ని తల్లికి వందనంగా కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏటా 15,000 రూపాయల సాయం అనేది అందిస్తుంది. దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు చదువుకు దూరం అవ్వకూడదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం అనే సంక్షేమ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ వినూత్న పథకంలో తమ పిల్లల క్రమం తప్పకుండా పాఠశాలకు పంపడంలో తల్లులకు మద్దతు ఇస్తుంది. డ్రాప్అవుట్ రేట్ను గణనీయంగా తగ్గిస్తుంది. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలు చదువుకోవాలి, డ్రాప్అవుట్స్ అనేది రేట్ తగ్గియాలి. ఈ పథకం ద్వారా 1 నుండి 12వ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకైన తల్లులకు ప్రభుత్వం నేరుగా 15,000 రూపాయలు అనేది వార్షిక ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఎవరైతే దిగువ తరగతి బిలో పావర్టీ లైన్ కుటుంబానికి చెందిన ఉంటారో వాళ్ళకి రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని ఈ 15,000 రూపాయలని పిల్లల తల్లికి అందజేస్తుంది. ఇందులో భాగంగా విద్యార్థుల హాజరు తప్పనిసరిగా 75% మించి ఉండాలని చెప్తున్నారు. ఆధార్ కార్డు ధృవీకరణ పత్రం ఖచ్చితంగా తల్లులకు కానీ వాళ్ళ సంరక్షకులకు కానీ ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండవలెను. పూర్తి విధి విధానాలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఉత్తర్వుల ద్వారా విడుదల చేయబోతుంది. సో వీటికి సంబంధించిన ఆదాయ ధృవీకరణ సంబంధించి ఉత్తర్వులు విడుదల చేసింది. సో ఇది తల్లికి వందనం పథకానికి అనేది చాలా ఉపయోగకరం అండి. సో తల్లికి వందనం పథకానికి ఆధార్ తప్పనిసరి, పాఠశాల విద్యాశాఖ ఉత్తీర్ణులు. 15,000 రూపాయలు స్కూల్ కిట్ అనేది ఇస్తారు. సో అందులో కిట్లో బ్యాగ్, బెల్ట్, బూట్లు, సాక్సులు, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు ఇస్తారు. యూనిఫామ్ కూడా. 75% హాజరు ఉంటేనే 15,000 రూపాయలు జీవో విడుదల చేశారండి. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల చేసింది. 15,000 రూపాయల సాయం కోసం 70% పిల్లవాడు హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేసింది. 1 నుంచి 12వ తరగతి పిల్లలకు ఈ స్కీమ్ వర్తిస్తుందని తెలిపింది. Thank you friends.